ఈ రోజున శ్రీమతి షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో మర్గే ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారి సమక్షంలో జాయిన్ అవ్వడం, ఆవిడ రాకకు స్వాగతిస్తూ మన మెట్ట ప్రాంత మన మెట్ట ప్రాంత నాయకులందరూ, కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఆవిడికి స్వాగత స్వాగత సమ స్వాగత సుమంజలు అర్పిస్తూ, మరి ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో ఆవిడ రాకతో పూర్వవైభవం వచ్చిందని చెప్పేసి ప్రతి చోట కూడా మరి చెప్తున్నారు. అలాగే మన ప్రాంతంలో కూడా పూర్వం కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఏ రకంగా అయితే కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు ఉత్సాహంగా ఉండేవారు, అదే స్ఫూర్తి ఈ రోజున కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు కూడా తక్కువ సమయంలో మరి అందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి మరి ఈ యొక్క యాత్రని, ఈ యొక్క ర్యాలీని జయప్రదం చేయడానికి రావడం పట్ల అందరూ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది ఆవిడ ఈరోజు స్టేట్మెంట్ చూడడం జరిగింది. అందరూ కూడా వాళ్ళ నాన్నగారైనా మన నాయకులైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయం, రాహుల్ గాంధీ గారు లాంటి ఉన్నతమైన వ్యక్తి ప్రధానమంత్రి పదవి అన్వి అధిష్ఠించాలి, అప్పుడే దేశం సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఆయన కోరికని నెరవేర్చడానికి నేను వచ్చానని చెప్పారు ఆవిడ. ఆవిడ రాకతో ఆ రాజశేఖర రెడ్డి కోరిక తీరుతుందని చెప్పి ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు కూడా మరి ఉత్సాహంగా ఉన్నారు ఈ రోజున. మరి కాంగ్రెస్ పార్టీలో గతంలో ప్రజలకు జరిగిన మేలు, గత పదేళ్లుగా కాంగ్రెస్ పార్టీ లేని రాష్ట్రం కానీ దేశం కానీ ఏ రకంగా ఉందో ప్రతి ఒక్కరిని చూస్తున్నాం. ఎక్కడ చూసిన నిరుద్యోగ సమస్య, రైతు రైతులకి చాలా గిట్టుబాటు ధర లేక రైతుల సమస్యలతోటి, అలాగే కార్మికుల సమస్యలతోటి అటు బీజేపీ ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ దేశవ్యాప్తంగా కూడా అనేక కష్టనష్టాలతో ఇవాళ ప్రజలు ఉన్నారు. వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీ రాక కోసం ఎదురు చూస్తున్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాలి, అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా మరి కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. మరి ఈ మధ్య మీ కోఆర్డినేషన్ కమిటీ ఢిల్లీలో మీటింగ్ జరిగిలో కూడా ఇదే విషయాన్ని రాహుల్ గాంధీ గారిని ప్రస్తావించడం జరిగింది. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ పార్టీకి గుండెకాయ లాంటిది. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బలపడుతుందో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుందని చెప్పి నేను స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఈ రోజున షర్మిల గారు రావడం, ఆ ఆ మాట నిజమయ్యే విధంగా వారు కూడా చర్యలు తీసుకోవడం, మరి ఆవిడ ఏపీసీసీ బాధ్యతలు చే చేపట్టాలని కూడా అందరం కోరుకుంటున్నాం. ఆవిడ ఏపీసీసీ ప్ర పీసీసీ చీఫ్గా వస్తేనే మన కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బలమవుతుంది, మరి ప్రజల్లో కూడా నమ్మకం కలుగుతుంది. ఆవిడ ముఖ్యమంత్రిగా క్యాండిడేట్గా కూడా అనౌన్స్ చేయాలని చెప్పేసి అధిష్టానానికి మరి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ రోజున ఎటు చూసినా సరే మన రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం, ప్రతి పార్టీ కూడా ఒక కులపరంగా మతపరంగా ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పట్టిపీడించే పరిస్థితి ఉంది. ఒక కాంగ్రెస్ పార్టీ ఒకటే కులాలకి మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కులస్తుడు ప్రతి మతస్థుడు కూడా ఇది నా పార్టీ అని గర్వంగా జాతిని నిలుచుకునే పార్టీ అని ఏముందంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఒకటే. మరి ప్రతి ఒక్కరు కూడా గత పది సంవత్సరాలుగా ఎన్నో కష్టాలు అనిపిస్తున్నారు చూస్తున్నాం మనం. మరి చాలామంది మనం చూస్తున్నాం. ఈ రోజున కులాల వారీగా, మతాల వారీగా విభజించిన రాజకీయాలు చూసాం. కానీ ప్రస్తుతం కుటుంబాల వారీగా విభజించి, భార్యాభర్తలను విభజించి, తండ్రి కొడుకులను విభజించి కూడా ఈరోజు రాజకీయాలు చేసే పరిస్థితి ఈరోజు చాలా దారుణ విషయం. మరి స్వల్పమైన తాత్కాలికమైన లబ్ధి లబ్ధులతో ఈ దే రాష్ట్రాన్ని చాలా అధోగతి పాలయ్యే పరిస్థితులు చూస్తున్నాం ఈ రోజున. ఈ రోజున రెండు పార్టీలు ఉన్నాయంటే రెండు పార్టీలు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా వాళ్ళ ముఠా తగాదాలు, వాళ్ళ పగలు ప్రతీకాలు తీర్చుకోవడానికి అమాయక ప్రజలను బలి చేసే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. మరి ముఖ్యంగా పార్టీ అంటే రాష్ట్ర ప్రజలు రక్షించడానికి తప్పించి మన కక్షలు తీర్చుకోవడానికి కాదని విషయాన్ని మరి ప్రతి ఒక్కళ్ళు గ్రహించాలి. మరి కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ రాష్ట్రంలో పూర్వం పూర్వంలాగా రైతులను కానీ, రైతు కూలీలను కానీ, కార్మికులను కానీ, అలాగే వర్తకులు కానీ ప్రతి ఒక్కరూ కూడా అండగా ఉండే party Congress party. B C, S C, S T, minority వర్గాలందరూ కూడా అందుబాటులో ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికే చాలామంది కాంగ్రెస్ పార్టీలో అధికారంలో వస్తుందని చెప్తున్నారు. మేము ఈ గత ఈ మూడు నెలల కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుందనడం ఎటువంటి సందేహం లేదు. మేమందరం కూడా కాంగ్రెస్ సంఘం కూడా ఏకతాటిగా కృషి చేసి షర్మిల గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరే విధంగా కృషి చేస్తాం. ఒక కర్ణాటకలో పార్టీలు నెగ్గిన తర్వాత తెలంగాణలో ఉన్న పార్టీ రెండు మూడు స్థానంలో ఉన్న పార్టీ ఈ రోజున అధికారంలోకి వచ్చింది. ఈ కాంగ్రెస్ కంగ్ర కర్ణాటక తెలంగాణలో నెగ్గిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా మరల ఊపు వచ్చింది. తప్పకుండా తప్పనిసరిగా అందరు ఊహలకు అతీతంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారం చేపడుతుంది, ప్రత్యేక హోదా తెస్తుంది, పేద ప్రజలకు కూడా అందుబాటులో ఉంటుంది. అలాగే ముఖ్యంగా చాలామంది యువత చూస్తున్నాం ఈ రోజున ఉద్యోగాలు చాలా నిరాశతో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం అందించే కార్యక్రమం చేస్తుంది. ఉద్యోగాలు రావాలంటే ముఖ్యంగా ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీ ఇండస్ట్రీ వచ్చినప్పుడే, IT రంగం డెవలప్ అయినప్పుడే మన ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఈ రోజున ఎక్కడ చూసే రాజధాని గురించి గొడవలు, లేకపోతే ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడం, ఏ ఏ ఒక్క వరం కూడా పోలవరం అయితే మరి దారుణమైన పరిస్థితి, పరిధిలో ప్రాజెక్ట్ అయిపోయిన పరిస్థితి, వర్షాలు లేకపోతే మనకు తాగడానికి నీరు కూడా లేని పరిస్థితి ఈ రోజు ఉంది. పోలవరం పార్టీ పూర్తి చేయడం కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్య ధ్యేయం అది. కాబట్టి మన మన కార్యకర్తలు కూడా, నాయకులందరూ కూడా ఉత్సాహంగా రెండు వేల ఇరవైలో కాంగ్రెస్ పార్టీని నెగ్గించుకుంటాం. మా అప్లాండ్ ఏలూరు జిల్లాలో ఏడు సీట్లలో కూడా ఐదు సీట్లు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నెగ్గుతున్న ధీమా వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.